Hi hello welcome to our channel. ఈరోజు సండే, మేము సాటర్డే ఈవినింగ్ అయితే మేము అమ్మ వాళ్ళ ఊరికి అయితే వచ్చేసాము. మా ఊరికి అండ్ అత్తయ్య వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడే కాబట్టి ఇంకా మేము సండే అయితే మాత్రం ఖచ్చితంగా ఇంకా ఊర్లో అయితే ఉంటాం. ఇంకా ఈ ఫ్లవర్స్ అయితే నేను లాస్ట్ వీడియోలో పెట్టాను కదా, అదే షార్ట్స్లో అయితే పెట్టాను నేను, అందులో చాలా బాగుండేవి. ఇప్పుడైతే ఎండిపోయినవన్నీ కట్ చేసేయాలి. ఇంకా మార్నింగే లేచి ఇంకా బయటకు వస్తే ఇంకా గుడిలో మంచి పాటలు అయితే వినబడుతున్నాయి. ఇంకా ఆ పాటలు వింటూ ప్రశాంతంగా మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇదైతే చామంతి మొక్క అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఈ చామంతి మొక్కలకి చిన్న చిన్న మొగ్గలు అయితే వచ్చాయి. ఇదైతే చాలా మంచి మంచి బ్రీడ్ ఇది. ఇది చూస్తే మనకి వైట్ కలర్ చామంతి చాలా మొగ్గలు అయితే వస్తాయి. చాలా చిన్న మొక్క ఉన్నా కానీ మొక్క మొత్తం మనకి ఫ్లవర్స్తోనే నిండిపోద్ది, అంత బాగుంటాయి. ఒకసారి ఒక 2 ఇయర్స్ అయితే కింద మెట్టు బయటకు దారి ఉంది కదా, ఆ దారి మొత్తం పొడుగునా ఈ ఫ్లవర్సే ఉండేవి. చాలా బాగుండేవి చూడటానికి. ఇవైతే ఈ ఎల్లో కలర్ ఫ్లవర్స్, ఇవి కింద వేస్తే ఇంకా మంచిగా వచ్చేవి, కానీ చిన్న బాటిల్లో అయితే వేసి ఉంచారు. ఇంకా పొద్దున్నే లెగ్గంగానే ఇంకా గుడిలో పాటలు అయితే వినిపిస్తూ ఈ పువ్వులను చూస్తే ఎంత ప్రశాంతంగా ఉందో. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో విరజాజి పాదు. దీనికి సీజన్ వస్తే కొంచెం ఒక అరమూర వరకు ఫ్లవర్స్ వస్తాయి, ఎంత చిన్న పాదు అయినా సరే. ఇవి ఒక టిన్లో ఉన్నప్పటికీ ఇంకా వాటితోనే ఇంకా అలా బాగా వస్తాయి ఫ్లవర్స్. అదే కింద వేస్తే ఇంకా మంచిగా వచ్చేవి. ఇంకా ఈ కలబంద మొక్క అయితే నేను 9th class ఉన్నప్పటి నుంచి ఆ కుండీలో కలబంద మొక్క అలాగే ఉంది. ఇంకా ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ మొక్క. డ్రాగన్ ఫ్రూట్ మొక్క వచ్చేసి ఒక్క కాయ కూడా కాయలేదు ఇప్పుడు వచ్చి. ఇది ఒక బకెట్లో అయితే వేశారు, కానీ దానికి బలం సరిపోక ఏమో మరి ఇంకా కాయలైతే కాయలేదు. ఇది బయట ఇవి పూజకు వాడే పువ్వులు ఇక్కడైతే ఉన్నాయి. అవి కూడా కొన్ని పువ్వులు అయితే వచ్చాయి. ఇంకా మార్నింగ్ చూస్తే ఇలా మొత్తం అన్నీ ఫ్లవర్స్ ఉన్నాయి. ఇంకా కొద్దిసేపటికైతే అవి కూడా ఉండవు, ఎవరొకరు కోసుకు వెళ్ళిపోతారు. ఇది స్వీట్స్ అన్నమాట. ఇంకా స్వీట్స్ అయితే ఉన్నాయి ఇంకా ఇంట్లో. ఇవైతే ఇంకా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇంకా నేతి నోట్లో పెట్టుకున్నట్టుంది, అసలు నెయ్యి తింటున్నామా స్వీట్ తింటున్నామా అన్న అయితే తెలియట్లేదు. స్వీట్స్ నాకు పెద్దగా ఇష్టం ఉండదు, కానీ ఇంకా టిఫిన్ వచ్చేసి ఇంకా పూరి అయితే తీసుకొచ్చారు బయట నుంచి, ఇంట్లో చేసింది అయితే కాదు. నాకైతే బయట నుంచి తీసుకొచ్చిన టిఫిన్స్ ఇష్టం ఉండదు, కానీ తిన్నా.
ఉడికించిన శనగలు అయితే ఇంట్లో ఉన్నాయి. ఇంకా సండే వస్తే ఇక్కడే ఉంటాం కాబట్టి ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కాసేపు ఇక్కడ కాసేపు ఇంకా అలాగే రోజంతా తెలియకుండా గడిచిపోతుంది. అక్కడ కాసేపు ఇక్కడ కాసేపు ఇంకా అలా అయిపోతుంది అనమాట. ఇంకా నైట్ వరకు ఉన్నా సరే ఇంకా మాకు ఆ రోజు ఇంకా తెలియకుండా ఇంకా అలా గడిచిపోతుంది. బిజీ బిజీగా ఉన్నట్టుగా ఉంటుంది కానీ ఇంకా అలా ఇంకా పిల్లలతో ఇంకా ఆడుకుంటారు కదా వాళ్ళు అని చెప్పి ఇంకా ప్రతి సండే అయితే ఖచ్చితంగా మేము వచ్చేస్తాము. ఒక్క కాకినాడలో అసలు మేము ఉండి ఒక 3 ఇయర్స్ పైన అవుతుందేమో, అప్పటి నుంచి కూడా ఒక సండే కూడా మేము అక్కడ లేము. ఉంటే ఒకే ఒక సండే ఉండి ఉంటాము ఎప్పుడో, అంతే తప్పితే మ్యాక్సిమం ఇక్కడే ఉంటాం. మీకు ఈ మంటలు చూస్తే మా వాడైతే చేసే చేసే మొత్తం ఈ తుంటరి పనులు అనమాట. అలాగే ఏదో ఒకటి ఇక్కడికి వస్తే ఇంకా నచ్చినట్టు ఇంకా ఆడుకోవచ్చు, నచ్చినట్టు చేయొచ్చు, నచ్చినవి ఇంకా కొట్టుల్లో కొనుక్కు తినచ్చు, ఇంకా అలా ఉంటుంది ఇక్కడికి వస్తే. అదే అక్కడ ఉంటే అసలు ఏముండదు, ఇక్కడ ఉన్నంత ఫ్రీడమ్ అయితే అక్కడ ఉండదు. సో వాళ్ళు కూడా పిల్లలకు కూడా ఇంకా ఇక్కడ నచ్చుతుంది, ఇంకా వాళ్ళ నానమ్మ ఇంట్లో అమ్మమ్మ ఇంట్లో అక్కడే నచ్చుతుంది. ఇంకా అక్కడికి వెళ్ళామంటే ఇంక జైలు అనమాట. ఇంకా వాళ్ళకి ఇంకా జైల్లో ఫీల్ అవుతారు. ఎందుకంటే అక్కడ చుట్టుపక్కల పెద్ద ఎవరు ఉండరు ఆడుకోవడానికి, అది పాప ఫ్రెండ్స్ ఉండరు, ఎవరు ఉండరు. ఇంకా స్కూల్ వీళ్ళు తప్పితే ఇంకా ఏముండదు అనమాట. ఇంకా కర్రీ వచ్చేసి ఈరోజు చిన్న చేపలు అయితే తీసుకున్నారు. అవి చిన్నగా ఉన్న చేపలు బాగా, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అని చెప్పి తెచ్చారనమాట. లాస్ట్ వీడియోలో అయితే ఇదైతే చక్కగా ఉంది కాయ. ఇప్పుడైతే మొత్తానికి పాపం అది పాడైపోయింది. నేను లైవ్ పెట్టినప్పుడు చూపించాను ఈ గుమ్మడికాయని. ఇంకా అందరూ దిష్టి పెట్టారు ఏమో, మొత్తం కుళ్ళిపోయింది. ఇంకా దానిపైన అయితే ఈ దోమ చూసాను, ఇంత ఉందేంటి అని చెప్పి అనుకున్నా. అసలు దోమనా ఏగనా నాకైతే తెలియదు, కానీ చూడటానికి వచ్చా దోమలాగే ఉంది, చాలా పెద్దగా ఉంది. ఇంకా అది కుడితే ఇంకా అంతే, ఇంకా పని. ఇంకా దద్దురు వచ్చేసి అంత అది చూస్తేనే అంత భయంగా అనిపించింది. సో కాయ పాపం ఇలాగ అయిపోయింది. చక్కగా ఎదుగుతుంది పెద్దది అవుతుంది అనుకున్నా కానీ అవ్వలే, మొత్తం కుళ్ళిపోయింది కాయ. ఈ ఫ్లవర్స్ వచ్చేసి ఈ ఇంటి పక్క గోడ అవతల ఉంటాయన్నమాట, ఇంటి పక్క వాళ్ళవి అవి. నేను ఎప్పుడు ఈ సైట్లోకి వచ్చినా కానీ నేను ఈ ఫ్లవర్స్ చూసుకుంటా. అవి నావి కాకపోయినా సరే నాకు ఎందుకో ఇష్టం పువ్వులంటే, మొక్కలన్నా. సో ఈ వీళ్ళింట్లో అయితే ఒక 4 రకాలు అయితే ఉంటాయి మందార పువ్వులే.
మాకు కరెక్ట్గా గోడ వారని పెంచుతారన్నమాట. ఇలా ఉంటాయి ఈ గులాబీ పువ్వులు, ఇంకా ఈ వైట్ ఫ్లవర్స్, ఇంకా మందారాలు అయితే పెంచుతారు. చాలా ఎక్కువగా బాగా పూస్తాయి. నేను వెళ్ళినప్పుడల్లా ఒక వీడియో తీసుకుని వస్తుంటాను ఈ ఫ్లవర్స్ని. ఇంకా అలా ఈవినింగ్ అయితే అలా గడిచిపోయింది. ఇంకా అన్నయ్య వెళ్ళటానికి అయితే అన్నీ ప్యాక్ చేసుకుంటున్నాడు. అండ్ ఇవి అయితే కాకినాడ నుంచి మళ్ళీ బొబ్బట్లు, కాజాలు అయితే ఆఫీస్ వాళ్ళందరికీ పట్టుకెళ్దామని చెప్పి తీసుకొచ్చుకున్నాడు అనమాట. అవి ఈ బొబ్బట్లు అయితే ఫ్రెష్గా అక్కడ అప్పటికప్పుడు అయితే చేసి ఈ పెట్టినవి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, చూడటానికి కూడా మంచిగా ఉన్నాయి కదా. నాకు బొబ్బట్లు అంటే కొంచెం ఇష్టమే, స్వీట్స్ అన్నీ నాకు నచ్చవు కానీ బొబ్బట్లు అంటే ఇష్టం అనమాట. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. Bye.